ఉపయోగించి మనల్ని మరి మన లక్ష్మ గారిని మాట్లాడవలసిందిగా కోరు సందువారి ప్రజలకు ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు ముఖ్య నాయకులకు ఇక్కడ వేదిక ముందుండి నన్ను ఆశీర్వదిస్తున్న వేరే రాష్ట్రానికి వెళ్తే నవ్వుతున్నారు మీకు అసలు రాజధాని ఉందా పిల్లలు ఏం చెప్తున్నారు పిల్లలు ఏం చెప్తున్నారు స్కూళ్ళల్లో అని సోలవరం పడకెత్తింది మన రాష్ట్రం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా యువత భవిష్యత్తు బాగుండాలన్నా ఊరు బాగుండాలన్నా రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి కూటమి ప్రభుత్వం ఏర్పడాలి మహిళలకు రక్షణ ఉండాలన్నా రైతు భరోసా ఉండాలన్నా అది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది మనం ఒక్కసారి బాబు గారు పథకాలను గుర్తు చేసుకుందాము ఈ ఐదు সাহায্যম <laughs> ও